హలో అండి, welcome back to Andhra fusion. నేను మీ దీప్తి. ఈరోజు మన వంట పూరి ఆలు కూర. పూరి మనకి అందరికీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే ఒక వంట ఇది. ఇది మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏ టైంలో చేసుకుని తినొచ్చండి. అండ్ పూరి చాలా మందికి పొంగదు. ఈరోజు మీకు పర్ఫెక్ట్గా పూరి ఎలా చేయాలో టిప్స్ చెప్తాను మీకు నేను. ముందుగా నేను పూరి పిండి కలుపుకుంటున్నాను. దీనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ ఏ పిండి తీసుకోవట్లేదండి, జస్ట్ గోధుమ పిండి మాత్రం వేసాను. దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని దీన్ని బాగా ముందుగా ఉప్పు గోధుమ పిండి కలిసేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ వెడల్పాటి గిన్నె తీసుకోండి, ఎందుకంటే మీకు కలపటానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి రెండు మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు ఇలాగా వేసుకుంటూ కలుపుకోండి. మొత్తం వాటర్ అంతా ఒకసారి వేసేస్తే మీకు కన్సిస్టెన్సీ జారుడు అయిపోతుందండి. సో అందుకని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఇలాగా ఒక డౌ లాగా దీన్ని ఫామ్ చేసుకోండి. చూసారు కదా, ఇలాగ కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని ఇలా ఫామ్ చేసుకున్నాను. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, మీడియం లాగా కొంచెం మెత్తగా ఉండాలి. గట్టిగా పూరీ పిండి ఎప్పుడు కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం మనం, పూరీ పిండి మాత్రం కొంచెం గట్టిగా ఉండాలి. అండ్ దీనిపైన ఇలా నూనె అప్లై చేసుకున్నాను, మీకు డ్రై అయిపోకుండా అన్నమాట. అండ్ ఒక వెట్ క్లాత్ని ఇలా కప్పేసుకుని ఒక పది టు పదిహేను నిమిషాలు మ్యాక్స్ అంతే, దాన్ని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇంకొక గిన్నెలో ఇలాగా అరకప్పు నీళ్ళు తీసుకుని ఇలాగ రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుని లంప్స్ లేకుండా కలుపుకున్నాను. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుకింగ్ ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఇలా వేయించుకోండి. ఇది ఎన్నో కొన్ని సెకండ్లు మాత్రమే పడుతుందండి ఇలాగా ఈ పప్పులన్నీ వేగేసరికి. అండ్ ఒక ఎండుమిరపకాయలాగా వేయించుకోండి. తర్వాత నేను ఇక్కడ మూడు టు నాలుగు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లం ముక్క చిన్నగా తరిగి వేసుకున్నాను. మీరు పచ్చిమిరపకాయలుని ఎండుమిరపకాయలు చూసుకుని వేసుకోండి మీ కారాన్ని బట్టి. అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక పది సెకండ్లు దీన్ని ఇలాగా వేయించుకోండి. ఒకసారి ఇలా వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్, ఉల్లిపాయ ఇలాగా చీలికలుగా కట్ కట్ చేసుకుని వేసుకోండి. పూరీ కూరకి ఆనియన్ ఎప్పుడు చీలికలే కట్ చేసుకోవాలండి. అండ్ దీంట్లో మనం కారం వేయము, అంటే చిల్లీ పౌడర్ వేయము, జస్ట్ పచ్చిమిరపకాయలతోనే కారం వస్తుందన్నమాట. అండ్ మీకు తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఇలాగా ఆనియన్ని వేయించుకోండి, బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుని ఆనియన్ వేగే వరకు, కుక్ అయ్యే వరకు ఇది వేగనివ్వండి. దీనికి ఒక నాలుగు టు ఐదు నిమిషాలు పడుతుంది మనకి. మనం కూర ఎంతో చేయట్లేదండి, కొంచెమే చేస్తున్నాం ఇక్కడ, అందుకని నాలుగు టు ఐదు నిమిషాల్లో మీకు ఆనియన్ వేగిపోతుంది. ఒక్కసారి ఆనియన్ ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో నేను కొంచెం క్యారెట్ వేసుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్స్. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావలిస్తే వేసుకోండి, లేకపోతే లేదు.
అండ్ ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు దీన్ని వేగనివ్వండి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే, నేను ఆల్రెడీ రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు ఇలా ఉడకపెట్టేసుకున్నాను ముందుగానే. దీన్ని స్లైట్గా ఇలాగా మ్యాష్ చేయాలండి, ఎక్కువ అంటే పిండి అయిపోకూడదు, జస్ట్ స్లైట్గా అలా ఫోర్క్తో అలా మ్యాష్ చేసుకోండి, ఫోర్క్ కానీ స్పూన్తో కానీ ఏదన్నా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి తిప్పుకొని ఈ బంగాళదుంప మనం మ్యాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని దీంట్లో వేసేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు దీన్ని వేగనివ్వండి ఈ బంగాళదుంప ఆనియన్ మిక్చరు. ఇలా వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇప్పుడు దీంట్లో నేను ఒక అరకప్పు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ నీళ్ళు బాయిల్ అయ్యే వరకు, బాగా మరిగిపోయే వరకు ఉండనివ్వండి. మీకు మ్యాక్సిమం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది, అంతకుమించి పట్టదు. తర్వాత లిడ్ తీసేసి వాటర్ ఇలా బబుల్ అవుతున్నప్పుడు దీంట్లో ఈ శనగ వాటర్, శనగపిండి వాటర్ మనం పక్కన పెట్టుకున్నాం కదా కలుపుకుని, అది దీంట్లో వేసేసుకుని ఇమ్మీడియట్గా మీ గరిటతో తిప్పుతూ ఉండండి, ఎందుకంటే ఉండలు కట్టకుండా అనమాట మనకి. వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసి ఒక మూడు నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత మనం శనగపిండి వేసాం కదా, దానికి ఇలా గట్టి పడిపోతుంది అన్నమాట, కూర మనకి తిగ్గా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కూర అంతే అయిపోయినట్టే అని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇది నానబెట్టుకున్నాం కదా పిండి ముందు, పదిహేను నిమిషాలు మ్యాక్స్ అన్నాను, ఎందుకంటే పూరీ పిండి మరీ ఎక్కువగా నానకూడదు. చపాతీ పిండి అయితే మనకు ఒక గంట నానబెట్టుకున్నా ఏమవ్వదు, కానీ పూరీ పిండి మాత్రం ఎక్కువ నానకూడదు. ఇలా ఒక్కసారి అయిపోయిన తర్వాత దీన్ని ఒక్క రెండు నిమిషాలు ఇలాగ బాగా నీట్ చేసుకోండి డౌని. అప్పుడు ఇలా సెపరేట్గా చేసుకుని ఈక్వల్గా దీన్ని పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి, చిన్న చిన్న బాల్స్. నేను ఇక్కడ పెద్ద పెద్ద పూరీలు చేయట్లేదండి, చిన్న పూరీలే చేసుకుంటున్నాను. సో మీకు కావలిస్తే మీరు పెద్ద పూరీలు కూడా చేసుకోవచ్చు, బట్ నేను చిన్న చిన్నగా చేసుకుంటున్నాను ఇలాగ. నా పూరీ సైజు ఇంతే బేసిక్గా, అన్నీ ఉండలుగా ఇలా చుట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనం దీన్ని రోల్ చేసుకుందాం. ఒక్కొక్క ఉండా తీసుకుని ఇలాగా దీనికి వీట్ ఫ్లోర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. గోధుమ పిండి ఇలాగా వేసుకుని, బేసిక్గా గోధుమ పిండి వేస్తే ఏంటంటే మనకి ఈజీగా రోల్ అవుతుంది అంటుకోకుండా. ఇప్పుడు దీన్ని పూరీలాగా రోల్ చేసేసుకోండి ఇలాగా ఫ్లాట్గా. ఇది ఏంటంటే పూరీకి మనకి చిట్కా ఇక్కడ, మరీ తిన్నుగా చేసేయకూడదంటే పలచగా, మరీ మందంగా ఉండకూడదు. అటు మందము కాదు, ఇటు మరీ తిన్ను కాదు, మీడియం సైజులో ఉండాలన్నమాట. సో అన్నీ ఇలాగ నేను బాల్స్ అన్నీ ఇలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు నేను నూనె కాగబెట్టుకున్నాను. ఈ నూనెలో ఫస్ట్ నేను టూత్పిక్ వేసుకున్నా, తర్వాత నెమ్మదిగా పూరీని ఇలాగ డ్రాప్ చేసుకున్నాను. డ్రాప్ చేసుకున్న ఒక ఐదు సెకండ్లు తర్వాత మాత్రమే పూరీని నొక్కండి, అప్పుడు బాగా పొంగుతుంది మీకు.
బబుల్స్ ఆగిపోయిన వెంటనే ఇంకో సైడ్కి తిప్పండి ఇలాగా. నేను టూత్ పిక్ ఎందుకు వేసుకున్నానంటే టూత్ పిక్ వల్ల ఆయిల్ పీల్చదండి. మీరు ఎప్పుడన్నా సరే ఏ డీప్ ఫ్రై కన్నా టూత్ పిక్ వేసుకుంటే ఆయిల్ పీల్చదు. సో ఇలాగా పూరి ఒకసారి అయిపోయిన తర్వాత తీసేసుకోండి. అంతేనండి పూరీలు. ప్రతి పూరి నేను చేసినట్టుగా టిప్స్ చెప్పినట్టుగా ఫాలో అయితే మీరు ప్రతి పూరి మీకు పొంగుతుంది అండ్ ఆయిల్ కూడా పీల్చదు. Thank you for watching my video అండి.